హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది మీతో షేర్ చేస్తానండి. సింపుల్గా కట్ వర్క్ బ్లౌజ్ అంటే స్టిచ్చింగు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది, ఎలా కుట్టుకోవాలి కాదండి, ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. రెండు వీడియోలు తప్పకుండా చూడండి. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్లోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. రెండు బ్లౌజులు అయితే కట్ వర్క్ కుడుతున్నానండి. ఒక్కరియే బాడీ మే బాడీ మెజర్మెంట్స్ అయితే కుడుతున్నాను. ఎలా కటింగ్ చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అండి. బ్లౌజ్ వచ్చి పదిహేను ఇంచుల పొడుగు ఉంది. హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని పదిహేనున్నరకి అయితే మార్క్ చేస్తున్నాను. నడుము లూజ్ వచ్చి ముప్పై ఇంచులు అండి. ముప్పైలో సగం వచ్చి ముప్పైలో సగం వచ్చి పదిహేను, అంటే ముప్పైలో నాలుగో భాగం వచ్చి ఏడున్నర అండి. ఏడున్నరకి మార్క్ చేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రాగా మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. పదిహేనున్నర కదండి పొడుగు, అంటే అసలు పదిహేను, హాఫ్ ఇంచు కుట్లు కోసం పదిహేనున్నర. ఇక్కడ చంక పొడుగు వచ్చేసి డైరెక్ట్ తొమ్మిదిన్నర అయితే తీసేసుకుందామండి. ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ వేసేసుకుందాము. నెక్ వచ్చేసి రెండున్నర తీసుకుందామండి. ఇది నడుము సైజు ముప్పై బ్లౌజ్ అండి. నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చాక్ పీస్ తోటి. ఫస్ట్ చంక రౌండ్ అయితే తీసేద్దామండి. ఫస్ట్ చంక వైపు స్క్వేర్ షేప్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత టేప్ ఈ విధంగా కార్నర్ దగ్గర పెట్టేసి ఒకటి పావు ఇంచులకు ఒక మార్కు వేయాలండి. ఒకటి పావు ఇంచులకు మార్కు వేసి ఈ విధంగా చక్కగా రౌండ్ అనేది తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత నెక్ డీప్ అండి. నెక్ డీప్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, పది ఇంచులు నెక్ డీపు, హాఫ్ ఇంచు ఇటు పావించు ఇటు పావించు కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. పది ఇంచులు నెక్ డీపు, మొత్తం పదిన్నర ఇంచులు నెక్ డీప్ అయితే తీసుకుందాము. హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని తీసుకుందామండి. ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకు మార్కు వేసేసి ఇటువైపు కూడా ముందు బాక్స్ షేప్ అయితే తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక రౌండ్ తీసాం కదా, చంక లూజ్ వచ్చేసి మనకు పదహారున్నర ఇంచులు అండి. పదహారున్నర ఇంచుల్లో హాఫ్ భాగం అంటే రెండో భాగం వచ్చి ఎనిమిది పావించులు అనమాట. ఇలా పావించి కుట్టుకు వదిలేసి ఇక్కడి నుంచి ఎనిమిది పావించులు ఎక్కడ వరకు వస్తుందో చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా చెక్ చేసుకున్న తర్వాతే కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వరకు ఎనిమిది పావించులు వచ్చింది. పోతే ఒక ఒకటిన్నర ఇంచుల వరకు ఖర్చులు ఉంది. ఇక్కడ కావాలంటే మనకు రెండు ఇంచులు ఖర్చు ఉంచుకోవచ్చు, లేదంటే రెండున్నర పెట్టుకోవచ్చు. నేనైతే ఇంతే ఉంది కదండి ఖర్చు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచేసి రెండున్నర ఇంచుల వరకు ఖర్చు వరకు పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ముందు ఈ బ్యాక్ పార్ట్ ఈ చంక వైపు అయితే కటింగ్ చేసేద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి వెనక భాగం అయిపోయింది. మీకు కట్ వర్క్ ఏ విధంగా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసేసాను కదండి, హ్యాండ్స్ అయితే తీసేసుకుందాము. ఈ విధంగా నాలుగు మడతలు క్లాత్ వేసేసుకొని హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. టూ హ్యాండ్స్ ఒకటేసారి తీసేస్తున్నాను నేనైతే. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే సమానం కట్ చేసుకోవాలండి. హ్యాండ్ పొడుగు వచ్చి పది ఇంచులు, కుట్లుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని పదిన్నర ఇంచులు అయితే తీసేసుకుందామండి. మళ్ళీ ప్లస్ ఇక్కడ ఒక పావించు, ఈ లైనింగ్ జాకెట్లు కాబట్టి ఇక్కడ ఒక పావించు ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి పదిన్నర ఇంచులకైతే మార్క్ వేసుకుందాము. ఇదే పదిన్నర ఇంచులు ఈ చివరికి కూడా మార్క్ వేసుకుందామండి. ఈ విధంగా మార్క్ వేసుకొని డౌన్ హ్యాండ్ డౌన్ మూడు ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోవాలి. ఈ హ్యాండ్ హైట్ మీద కొంచెం కత్తెరతో ఈ విధంగా ఘాటు పెట్టేసుకొని ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి హ్యాండ్ లోత్ అనేది తీసేద్దాం. ఈ హ్యాండ్ కూడా అంతేనండి, ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి హ్యాండ్ లోత్ అయితే తీసేసుకుందాము. చంక భాగం కొంచెం అతుకులు పడతాయండి, ఇంక అందుకని డైరెక్ట్ చివరి దాకా క్రాస్ అయితే తీసేసాను. ఫ్రెండ్స్ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. లైనింగ్ దీనికంటే ఇది కాస్త చిన్నగా ఉంది, ఇదైతే తర్వాత కట్ చేద్దాం. ఫస్ట్ ఇదైతే కట్ చేసేద్దామండి. నేనైతే బ్యాక్ పార్ట్లో నుంచి రెండు పావు ఇంచుల వరకు మలిచేస్తున్నాను. మీరు కూడా ఇదే విధం ఇదే ఇదే విధానాన్ని ఫాలో అవ్వండి. ఇలా రెండు పావు ఇంచులు మలిచేసుకొని టేపులు ఒకసారి చెక్ చేసుకుందామండి, ఇది రెండు పావు ఇంచులు ఉందో లేదో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రెండు పావు ఇంచులు ఉంది. ఈ షోల్డర్ దగ్గర నుంచి సేమ్ మార్కింగ్ ఉంటుందండి, వెనక పార్ట్ లాగానే సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే ముందు పార్ట్ కూడా మార్కింగ్ ఉంటుంది. కాకపోతే క్రాస్లో వేసుకోవాలి. మొత్తం ఇక్కడ వరకు ఒకటే విధానంగా వేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ నేను ఇక్కడ ఏడు ఇంచులు రాసుకున్నాను, కానీ నేను ఆరు ఇంచులే తెస్తానండి. మళ్ళీ భుజాలు ఇట్లా జారితే ప్రాబ్లం అవుతుంది.
ఇదిగోండి ఆరు ఇంచులు ఫ్రంట్ నెక్. ఆరు ఇంచులు ఫ్రంట్ నెక్ అనేది ఎవరికైనా సరిపోతుందండి. ఆరు ఇంచులకు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ వెనక పార్ట్ తీసేసి పక్కకు పెట్టేసుకుందామండి. పక్కకు పెట్టేసుకొని ఏడు నుంచి రెండున్నర బ్యాక్ నెక్ ఏ విధంగా రెండున్నరకు మార్క్ చేసామో ఫ్రంట్ నెక్ కూడా రెండున్నరకు మార్క్ చేసుకుందామండి. ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ పెట్టేసి ఫ్రంట్ నెక్ రౌండ్ అనేది తీసేద్దాం.
అవును.
ఈ చంక వైపు ఈ మార్కింగ్ అంతా కలిపేసుకొని ఈ రౌండ్ తిరిగే కాడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేద్దామండి. పోతే ఇక్కడ కింద క్రాసు షేప్ బెల్ట్ కోసం క్రాసు ఒక రెండు ఇంచులు మార్క్ చేసి క్రాస్ అయితే తీసేద్దాం. ఇంతే ఫ్రెండ్స్. ఫ్రంట్ మార్కింగ్ కూడా మన దగ్గర కొలత బ్లౌజ్ లేకపోయినా బాడీ మెజర్మెంట్స్ ఉంటే ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఈ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా మన క్లాత్ సరిపోనప్పుడు ఎటు క్రాస్ వీలుగా ఉంటే అటు క్రాస్ అనేది వేసుకోవచ్చు. మిగిలింది అతుకు వేసుకొని కవర్ చేసేయచ్చండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కాస్త అతుకు అయితే పడిద్ది. ఈ అతుక్కి క్లాత్ అనేది ఒకసారి సెట్ చేసేసుకొని ఇదిగోండి ఎంత అతుకు అయితే పడిద్ది. నడుముకేసే పట్టీలు తీసుకుందామండి. వన్ ఇంచు వెడల్పుతో తీసుకోవాలి నడుము పట్టీ అనేది. సేమ్ ఇంకో బ్లౌజ్కి కూడా. ఫైనల్గా షేప్ పట్టీలు తీసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి షేప్ పట్టీ పింక్ తీసుకుందాం ఫస్ట్ అయితే. ఈ షేప్ పట్టి తీసుకోవడానికి బ్లౌజు వెనక పాటు తీసుకొని ఒక వన్ ఇంచు తగ్గియండి, ఒక వన్ ఇంచు తగ్గించి మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఈ నడుం వైపు వచ్చేసి రెండున్నరకు మార్క్ చేసుకోండి. ఇటు ఉక్సులు పట్టి వైపు షేప్ పట్టి ఉంటుంది కదా హైటు, ఇది వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని కటింగ్ చేసేద్దాము. ఇదిగోండి ఒకటే షేప్ పట్టి వెళ్ళింది. ఇంకో బ్లూ దానికి ఇందులో తీసుకుందాము. ఇదిగోండి షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కట్ వర్క్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఈ ఒరిజినల్ పీసుల మీద వేసి కట్ చేసేద్దామండి. త్వర త్వరగా కట్ చేసేద్దాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఒరిజినల్ క్లాతుల మీద వేసి కట్ చేసేద్దాము. ఫ్రెండ్స్ ఇలా డిజైన్ అంతా ఒకవైపు ఉన్నప్పుడు చేతులకి పైకి వచ్చే విధంగా, బ్యాక్ పార్ట్కి పైకి వచ్చే విధంగా ఇలా ముందే సెట్ చేసుకోవాలండి. ఎక్కడన్నా అతుకులు పడేది ఉంటే ఫ్రంట్ భాగాల్లో అతుకులు వచ్చేటట్టు చూసుకోండి, ఎందుకంటే చీర కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. నేనైతే ఇలా సెట్ చేసుకొని కటింగ్ అనేది చేస్తున్నాను. ఇవి హ్యాండ్స్ అండి. కొంచెం నాకైతే ఫ్రంట్ భాగాలు అతుకులు పడతాయి. ఇవంతా షేప్ పట్టీలు అతుకులు వస్తాయి. ఫ్రెండ్స్ కట్ వర్క్ కోసం నేనైతే బకరం షీట్ తీసుకున్నానండి. ఈ బకరం షీట్ని ఇప్పుడు రెండు బ్లౌజులు కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ చూసుకోవాలి ఫస్ట్. ఇలా డబుల్ ఫోల్డింగ్ చూసుకొని నేను రెండు బ్లౌజులు కాబట్టి ఒకేసారి కటింగ్ అనేది చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చూసుకొని నెక్ డీప్ పదిన్నర తీసుకున్నాం కదండి, సేమ్ పదిన్నరకు మార్కు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ పదిన్నర. పైన నెక్ నెక్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాం కదండి, ఇదే రెండున్నరకు మార్కు వేసుకుందాం. సేమ్ ఇక్కడ కూడా ఇది బాక్స్ షేప్ డ్రా చేసుకుందాం. స్కేల్ వాడుకుంటే మంచిదండి, ఇలాంటప్పుడు మంచిగా లైన్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఒక స్కేల్ మందం, అంటే స్కేల్ ఉంటే స్కేలు, లేదంటే టేప్లో ఒకటి పావు చూసుకొని ఎక్స్ట్రా మార్క్ వేసుకుందాము. ఒక ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా మార్జిన్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు కట్ వర్క్ వచ్చేసి సింపుల్గా ఎలా తీసుకోవచ్చో చూపిస్తాను. దీనికి అనేది చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ అంటే కొలతతో అందరు కట్ చేసుకోరావద్దు కదండి, వాళ్ళ కోసం సింపుల్ పద్ధతులు అయితే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఏడు కొంచెం రౌండ్గా రావాలి కాబట్టి ఏడు కొంచెం మార్కింగ్ అనేది మార్చాను. పోతే మనకి ఎక్స్ట్రా మినిమము ఎంత ఉండేటట్టు చూసుకోవాలండి. తర్వాత కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఇంక నేను ఇక్కడ బాటిల్ మూతలు అలాంటివి ఏం వాడలేదండి.
తీసుకోలేదు ఎవరు వద్దన్నారా?
సింపుల్గా ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా కట్ వర్క్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు దీనికి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకొని బ్లూ బ్లూ బ్లౌజ్ ఉంది కదండి, ఆ బ్లూ బ్లౌజ్కి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏడ నెక్ దగ్గర మాత్రం కట్ చేయకండి. నెక్ దగ్గర కట్ చేయకుండా డైరెక్ట్ ఇలా కట్ చేసేసేయండి. ఈ విధంగా క్లాత్ అనేది కట్ వర్క్ బ్లౌజ్ అడిగినప్పుడు కాస్త లైనింగ్ అనేది ఎక్కువ తెచ్చుకోమని చెప్పండి. ఇలా బకరం షీట్ వేసేటప్పుడు కాస్త నెక్ క్లాత్ అనేది ఎక్కువ పెట్టిద్ది. ఫ్రెండ్స్ బకరం చుట్టూ బకరం చుట్టూ ఎంత వెడల్పు కావాలన్నా ఉంచుకోవచ్చు, లేదంటే కాస్త క్లాత్ అనేది కూడా తగ్గించేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా ఈ విధంగా చూసుకొని అతికిచ్చేసుకుందాము. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్ పెట్టి రుద్దితే ఉట్టికి నతుక్కుండిద్దండి, ఇంకా గమ్ము అవసరం లేదు. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఇట్లా గమ్ముతోటి అంటించేసుకోండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా గమ్ము పెట్టేసి నెక్స్ నెక్ దగ్గర వంకర పోకుండా చూసుకోండి. ఇలా మిడిల్ పాయింట్ చూసేసుకొని ఇలా అతికి అతికిచ్చేసుకోండి.
మమ్మీ ఆకలేసా.
ఇలా అతికించుకున్న తర్వాత జస్ట్ కట్ వర్క్ కూడా ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చు అని మీకు ఒక అవగాహన ఉండాలని నేను ఇంత కష్టపడి మరి చూపిస్తా ఉన్నానండి. ఇప్పుడు ఈ ఈ పీస్ అనేది అతికిచ్చేసుకున్నాం కదా, నేను ఇక్కడ కట్స్ కాడ ఏం అతికిలేదు, ఓన్లీ ఎడ్జెస్లో అతికిచ్చేసాను. ఇది ఇలాగే పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ ఉంది కదండి, అంటే మనం కుట్టాల్సిందే. ఇదిగోండి, ఈ బ్లౌజ్ పీస్కి కూడా ఇలా ఒకసారి చూడండి, ఇలా గమ్ టిప్పు
మమ్మీ.
ఇలా గమ్ము పెట్టేసి అతికిచ్చేసుకోవాలండి. ఇప్పుడు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేసుకోండి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఇలా నేను చూపించిన విధంగా రఫ్ చేసేసేయండి హ్యాండ్స్తో. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, నీట్గా స్టిక్ అయిపోతుంది అనమాట. స్టిక్ అయిపోయినప్పుడు కుట్టుకునే విధానం ఏంటంటే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా కుట్టుకునే విధానం అయితే ఉండిద్ది. ఇది స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకైతే. ఇలా నేను మిగిలినవి కూడా ఇలా సెట్ చేసి పెట్టేసుకుంటానండి. హ్యాండ్స్ కూడా ఇదే విధంగా సెట్ చేసుకోవాల్సి ఉండిద్ది. హ్యాండ్స్కి కూడా కట్స్ ఇచ్చేసి ఇప్పుడు నేను చూపించిన విధానమే ఉంటుంది హ్యాండ్స్కి కూడా, ఓకేనా. ఈ స్టిచ్చింగ్ వీడియో లైవ్లో పెడతాను ఫ్రెండ్స్, మీరు లైవ్ వీడియోస్ ఓపెన్ చేస్తే స్టిచ్చింగ్ వస్తుంది, మీరు స్టిచ్చింగ్ కూడా చూసేయచ్చు, ఓకేనా. వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye bye.